ఎమ్మెల్యే వీర్ల శంకర్ వెలమ కులస్తులపై చేసినటువంటి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు వెలమ సంఘం నాయకులు తెలిపారు. వెలమ జాతికి వెంటనే వీర్ల శంకర్ క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ చేశారు.
వెలమ కులస్తులపై ఎమ్మెల్యే వీర్ల శంకర్ వ్యాఖ్యలకు నిరసనగా జయశంకర్ జిల్లా కేంద్రంలో వెలమ సంఘం ఆధ్వర్యంలో ఎమ్మెల్యే వీర్ల శంకర్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. వీర్ల శంకర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వెంటనే ఆయన వెలమ జాతికి క్షమాపణలు చెప్పాలని, లేనట్లయితే అసెంబ్లీ ముట్టడిస్తామని హెచ్చరించారు. రాజకీయాలకు అతీతంగా వెలమ బిడ్డల వీర్ల శంకర్ వ్యాఖ్యలను ఖండించాలని కోరారు.
షాద్నగర్ ఎమ్మెల్యే అయినటువంటి వీర్లపల్లి శంకరు మతిస్థిమితం లేకుండా మూర్ఖంగా ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి మా జాతిని, మా వెల్మ జాతిని తిట్టడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్క వెల్మ బిడ్డ తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏమన్నావు నిన్న? వస్తారా నేను భౌతిక దాడులు చేస్తా అన్నావు. నీకు దమ్ముంటే చెప్పు, ఎక్కడికి రమ్మంటావో. నీకు చేతనైతే మా భూపాలపల్లి సెంటర్కు రా, లేకుంటే నువ్వు నీ ఇంటికి రమ్మంటావా చెప్పు. వెల్మ బిడ్డలు అందరూ ఆవేశంగా రక్తం మరిగి ఉన్నాం చెప్తున్నాము. ఇంకోటి కూడా చెప్తున్నావు, నువ్వు ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నావు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు కాబట్టి కాంగ్రెస్ పెద్దలకు దయచేసి మా వెల్మ కులం తరపున చెప్తున్నాము, వెంటనే మీరు అతని మీద చర్య తీసుకోవాలి. అతనితో బహిరంగంగా అందరికీ వెల్మ జాతికి క్షమాపణలు చెప్పాలి. చెప్పని పక్షంలో మాత్రం చాలా తీవ్రమైన చర్యలు ఉంటాయి. రేపు అసెంబ్లీ స్టార్ట్ కాబోతుంది తొమ్మిది నాడు. మా వెల్మల వస్తున్నాం, అందరం వస్తాం. అతడు క్షమాపణ చెప్పకపోతే అసెంబ్లీ ముట్టడికి మేము కార్యక్రమం చేస్తున్నాం. ఇదే మా యొక్క వినతిగా చేస్తున్నాం. ఇంకోటి కాంగ్రెస్ పార్టీలో అటువంటి మా వెల్మ ఎమ్మెల్యేలు కూడా చెప్తున్నాం, సోదరులారా, ఇది ఒక్కరిని అన్నట్టు కాదు, మన వెల్మ జాతిని కించపరిచిండు. మీరు అందరూ కలిసి బుద్ధి చెప్పాలి, అతనితో క్షమాపణ చెప్పాలి. లేకుంటే మీరు మీ పార్టీ కూడా అతని వ్యాఖ్యలకు సమర్థిస్తున్నట్టుగా మన వెల్మ జాతి అర్థం చేసుకుంటుంది. కాబట్టి దయచేసి ఇందులో రాజకీయాలు కాదు, ఇది మన జాతిని అవమానించిండు కాబట్టి మన జాతి బిడ్డలుగా మన యొక్క కర్తవ్యం వెంటనే అతడి మీద చర్య తీసుకునే వరకు, అతడు బహిరంగ క్షమాపణ చెప్పే వరకు ఎవరం కూడా ఆగేది లేదు.
మా జాతిపై మాట్లాడిన మాటలను తక్షణమే వెనక్కి తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వెలుమలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. ఒకవేళ లేకపోయినట్లయితే ఈ ఈ నెల తొమ్మిదిన జరగబోయే అసెంబ్లీని ముట్టడించేందుకు వెలమ కులస్తులు, వెలమ బంధువులు అందరూ సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు నువ్వు ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ లౌకిక పార్టీ. లౌకిక పార్టీలో ఉండి విభేదాలు సృష్టించి కుల మతాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడి ఈ వెలమ కుల కానివ్వండి, ఇతరత్ర కులాలందరూ కూడా నువ్వు శత్రువుగా మిగిలిపోయి రాబోయే రోజులలో ఈ షాద్నగర్ ప్రజలు నీకు బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారు. ఈ తెలంగాణ ప్రజలంతా కూడా ముక్త కంఠంతో దీన్ని ఖండించాలి. ఎందుకంటే ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణంలో చిచ్చు పెట్టి విధంగా మాట్లాడిన శంకర్ ఖబర్దార్ బిడ్డ, మేము ఈ వెల్మ సంఘం నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నువ్వు తక్షణమే వెల్మలకు క్షమాపణ చెప్పాలి. లేనట్లయితే నిన్ను అడుగడుగున అడ్డుకుంటాం, నీ ఇంటిని ముట్టడి చేస్తాం. అవసరమైతే ఈ తెలంగాణ ఈ తొమ్మిదిన జరిగే అసెంబ్లీని కూడా అడ్డుకుంటాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ పార్టీలో ఉన్నందుకు తక్షణమే అతను బర్తరఫ్ చేసి వెల్మ సంఘానికి క్షమాపక క్షమాపణ చెప్పనట్లయితే తక్షణమే ఆయనను పదవి నుంచి బర్తరఫ్ చేయాలని ప్రజాస్వామ్య పద్ధతిలో ఉన్నటువంటి వ్యక్తి ప్రజలను ప్రేమించాలి తప్ప ద్వేషించే విధంగా మాట్లాడితే ఊరుకునేలేదు బిడ్డ. ఖబర్దార్ వీర్ల శంకర్.